అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత పంచమోధ్యాయంలోని ఇరవై రెండు ఇరవై మూడు శ్లోకాల గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచమోధ్యాయః కర్మసన్యాసయోగః. శ్రీభగవానువాచ. ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ న తేషు రమతే బుధః. విషయేంద్రియ సంయోగము వలన ఉత్పన్నములగు భోగములన్నీయును భోగలాలసులకు సుఖములుగా భాసించినను అవి నిస్సందేహముగా దుఃఖహేతువులే, ఆద్యంతములు గలవి, అనగా అనిత్యములు. కావున ఓ అర్జున, వివేకి వాటియందు ఆసక్తుడు కాడు. శక్నోతీహైవ యః సోఢుః ప్రాక్శరీరవిమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం స యుక్తః స సుఖీ నరః. ఈ శరీరమును విడువకముందే, అనగా జీవించియుండగానే కామక్రోధాదుల ఉద్వేగములను అదుపులో నుంచుకొనగల సాధకుడే నిజమైన సుఖి యోగి. రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.